బద్దలు కొడతాడు అంతే. జూనియర్ అంటే పక్కా డైహార్డ్ ఫ్యాన్ ఇక్కడ. అప్పుడు కాంతారా ఈవెంట్కి వెళ్ళాను, ఇప్పుడు బాలకృష్ణ ఈవెంట్కి వచ్చాను. కాంతారా ఈవెంట్కి ఎన్టీఆర్ దగ్గర నుంచి చూశాను, అదొక ఆనందం నాకు. బాలకృష్ణ కూడా దగ్గర నుంచి చూడాలి, చూస్తా ఇవాళ చూసి వెళ్ళిపోతా ఇంటికి. మా తాతగారు అభిమానించేవాళ్ళు సీనియర్ ఎన్టీఆర్ని, మా నాన్నగారు బాలకృష్ణ అభిమానించేవాళ్ళు, నేను జూనియర్ ఎన్టీఆర్ని అభిమానిస్తున్నా అంతే. అక్కడ వంశమే మాకు నందమూరి వంశం తప్ప వేరే వంశం తెలియదు. ఆయన సినిమాలో చూస్తున్నా పట్టు నుంచి అయినా.
ఎన్టీఆర్ బాలకృష్ణ గారు మల్టీ స్టార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఎన్టీఆర్ బాలకృష్ణ మల్టీ స్టార్
ఎక్స్పెక్ట్ చేస్తున్నారా ఫ్యూచర్లో?
ఇద్దరు కలిసి చేస్తారన్న, ఎప్పటికైనా చేస్తారు, మాకు ఆలోచన ఉంది.
బేసిక్గా ఏం జరుగుతుందంటే ఈ మూడు సినిమాల తర్వాత వచ్చే నాలుగో సినిమా కాబట్టి బోయపాటి బాలకృష్ణ వచ్చే ప్రతి సినిమా నెక్స్ట్ సినిమా వచ్చేసి హై ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అవుతూ ఉంటాయి. ప్రతి అది విచిత్రం ఏందో తెలియదు, అది కాంబినేషన్ అర్థం కాదు, దైవ ఆశీస్సులు అర్థం కాదు. ప్రతి నెక్స్ట్ సినిమా ఎంత హై ఎక్స్పెక్టేషన్స్తో వచ్చినా కానీ ఆ ఎక్స్పెక్టేషన్ నిలుపుకునే విధంగా సినిమా అవుట్పుట్ వస్తుంది. ఆ విధంగా ఈవెన్ నార్మల్ బాలకృష్ణ అభిమానులే కాకుండా నార్మల్ సినిమా అభిమానులు అందరూ కూడా ఈ మూడు సినిమాలు బాగా ఎంజాయ్ చేశారు. ఆల్ టుగెదర్ ఏ ప్యాకేజ్ వైజ్ సినిమాలు డైలాగులు కానీ, స్టోరీ లైనప్ కానీ, మెసేజ్ ఓరియంటెడ్ కానీ, అదేవిధంగా సాంగ్స్ కానీ ఎవ్రీథింగ్ అనమాట. అసలు అఖండ అయితే ఇంకా అది పీక్స్. ఎస్పెషల్లీ క్లైమాక్స్లో శివావతారం ఆయన చక్రం కొట్టుకొని అలా తిరుగుతుంటే రియల్లీ గూస్ బంప్సే కాకుండా జనరల్గా ప్రజలు కూడా ఆల్మోస్ట్ ఎస్ శివుడు అనే అతను మనుషుల రూపంలో వచ్చి అసాంఘిక కార్యక్రమాలను అసాంఘికంగా చేసి ఎలాంటి కార్యక్రమాలైనా సరే వాటిని నశింపజేస్తాడు, దైవత్వం ఎప్పుడూ ఉంటుంది అనే తత్వాన్ని చూపించడంలో బోయపాటి గారు అసలు అల్టిమేట్ అండి. అది మాత్రం ఈవెన్ మన తెలుగులో కాదు, నా ఫ్రెండ్స్ చాలామంది నార్త్ ఇండియన్స్ ఉంటారు, వాళ్ళు కూడా అది చూసినప్పుడు వావ్ వావ్ అక్కడ నిజంగా ఎస్ శివుడు మాత్రం ఇది చేయగలడు.
బాలకృష్ణ గారు యాక్టింగ్ పట్ల వారు ఏమన్నారు నార్త్ ఇండియన్స్?
అది మాత్రం వాళ్ళు అదే అసలు మా వాళ్ళైతే పిచ్చెక్కిపోయారు. కేరళ ఫ్రెండ్స్ అయితే ఈ మధ్య మొన్న వచ్చిన సినిమా అయితే అసలు భగవంత్ కేసరిలో అయితే వాళ్ళు ఇంకా భగవంత్ కేసరిగా మొన్న రిలీజ్ అయిన సినిమాకైతే ఇంకా అసలు భయంకర డాకు మహారాజుకి అయితే అసలు వాళ్ళు పిచ్చ ఫ్యాన్స్ అయ్యారు.
డాకు మహారాజ్.
సో ఈ సినిమా అంచనాలు అయితే ఆ మూడు సినిమాలతో పాటు ఏ విధంగా అంచనాలు ఉంటాయో అదే అంచనాలు ఉన్నాయి. డెఫినెట్గా బోయపాటి బాలయ్య కాంబినేషన్ వచ్చే ప్రతి సినిమా అంచనాలు పెంచుకుంటూ వాటిని అంచనాలని ఎక్స్పెక్టేషన్ మీట్ అవుతూ వస్తుంది. డెఫినెట్గా ఇది మీట్ అవుతుందని చెప్పి డెఫినెట్గా everyone is thinking about it. Definitely it will be met.